జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. కొన్ని విషయాలు ఆ భగవంతుని లీల అంటాము, కాకతాళీయంగా కొన్ని నడుస్తూ ఉంటుంది, అది మాకు తెలియదు. కొన్ని ఎందుకు, ఎక్కడ, ఏమి, ఈ విషయాలు క్వశ్చన్స్ మార్క్ ఏముంటవి, అవన్నీ ఆ అగోచర ఒక శక్తి నడిపిస్తుంటుంది అని చెప్తుంటాం. ఇలాంటిది ఒక చిన్న రెండు ఉదాహరణలు. ఒకరోజు ఒక సంతుడు పోతున్నాడు, వర్షాకాలం, రోడ్డు మీద అక్కడక్కడక్కడక్కడ గుంతలు, మట్టి రోడ్డు, నీళ్ళంతా మురికిలాగా నిలబడ్డవి. ఆయన కొద్దిగా గట్టిగానే పోతున్నాడు. ఆ సంతుడు ఒక కాలు గట్టిగా పెట్టినప్పుడు పక్కనే నవదంపతులు, వాళ్ళు కొత్తగానే పెండ్లయింది, భార్యని తీసుకుని ఆయన ఎక్కడో పోతున్నాడు పాపం. ఈయన గట్టిగా కాలు పెట్టినప్పుడు ఆ బురద ఆమె కొత్త చీర మీద పడిపోతుంది. అయ్యో అని ఆమె అరుస్తుంది. ఆ భర్తకి విపరీతంగా కోపం, కొత్త చీర కట్టుకుని మేము ఎక్కడో ఫంక్షన్కి వెళ్తున్నాం, ఎక్కడో ఒక దానికి పోతున్నాం, ఈ సన్యాసికి బుద్ధి లేదా, పక్క నుంచి పోవాలి అని కోపం వెళ్ళి వచ్చి ఏడిచి ఒకటి కొట్టిండు సన్యాసి. పాపం కపాల మోక్షం. ఆయన తన భార్యకి ఇట్లా అయింది, కొత్త చీర మీద ఈ బురద పడింది అనే ఒక ఆవేశం, ఆయన కోపం తాళలేదు, విపరీతంగా కొట్టేసినాడు. సంతుడు ఏం చేయలేదు, పైన చూసిండు, నవ్వుతూ పోయిండు. పోతే కొంత దూరం పోతే ఒక మిఠాయి అంగడి, అక్కడి సంతుని ఆ మిఠాయి మాల గుర్తుపట్టి వచ్చి కాళ్ళకి నమస్కారం చేసి, మహానుభావ మీరు ఇక్కడ పోతున్నారు, నా కొత్తగా షాప్ పెట్టాను, కొద్దిగా ఒక గ్లాస్ పాలు తాగిపోండి అంటే ఆయన మళ్ళా మీద చూసి భగవంతుని అన్నాడు, ఒక్క నిమిషం మొదలు కపాల మోక్షం చేసినావు, ఇప్పుడు వేడి పాలు తాపిస్తున్నావు, నీ లీల తెలవదయా అని పోయి అక్కడ మిఠాయి తిన్నాడు, పాలు తాగుతున్నాడు, కూర్చున్నాడు మాట్లాడుతూ. అంతలో ఒక 5-6 మంది ఉరుకుతూ వచ్చినారు. ఆ భార్య ఆమె చీర మీద పడింది కదా బురద, ఆమె కూడా వచ్చింది ఏడుస్తూ, స్వామి మా భర్తకి శాపం ఇవ్వద్దండి, మీరేదో శాపం ఇచ్చినట్టున్నారు. ఆయన అన్నాడు, నేనేం శాపం ఇవ్వలేదమ్మా, ఎందుకు ఏమైంది? లేదు మేము ఇంటికి వెళ్ళిపోయేదాం, కొత్త మళ్ళీ చీర మార్చుకుని వస్తామని, మా ఇల్లు కొద్దిగా హైట్ మీద ఉంది, కట్టెక్కేటప్పుడు నా భర్త పైనుంచి కింద పడిపోయినాడు, ఒక కాలు ఒక చెయ్యి రెండు ఫ్రాక్చర్ అయినవి, మీరు ఏదో శాపం ఇచ్చినట్టున్నారు. ఆయన అన్నాడు, అమ్మా తల్లి నేనేం శాపం ఇవ్వలేదు, నేను అంత పెద్ద మనిషిని కాదు, నీ మీద బురద పడితే నీ యజమానుడు ఆయన కోపం వచ్చింది, సహజం, ఆయన తప్పు కాదు, ఎందుకంటే నీ కొత్త చీర మీద నా పొరపాటున ఆమె చీర మీద బురద పడింది, నీ యజమాని కోపం వచ్చింది. అదే ప్రకారంగా నా యజమాని పైవాడు, నాకు నీ భర్త కొట్టినందుకు నా యజమాని కోపం వచ్చింది, ఆయన ఏమో చేసి ఉంటాడు, మీరు ఆయనను అడగాలి కానీ నన్ను అడిగితే నేనేం చేద్దు, నేను పైన ఆయనను అడిగినాను అయ్యా మహానుభావ అని ఆయనకి నేను నవ్వుతూ చెప్పాను, నేను కానీ ఎవరికి నేను శాపం ఇవ్వలేదమ్మా అన్నాడు. చూడండి, కథ సారాంశం ఏమిటంటే కర్మఫలము.
ప్రతి ఒక్క కర్మం ఫలం ఉంటుంది. మేము భూమిలో ఏమేస్తాం అదే వస్తుంది. గోధుమ వేస్తే గోధుమ, జొన్న వేస్తే జొన్న, పెసలు వేస్తే పెసలు, ఏది భూమిలో విత్తామో అదే వస్తుంది. మంచికి మంచి వస్తుంది, చెడుకు చెడు వస్తుంది. ఇది ఒక నేచర్లో నడిచిన ఒక ఇది. కాబట్టి మేము మంచి కర్మలు చేయాలి. ఆవేశం కూడా చాలా కంట్రోల్ పెట్టుకోవాలి. ఏ సమయం పరిస్థితి ఎట్లా వచ్చినా కూడా అంత ఎమోషన్ అయ్యి నిరపరాధుల మీద చేయి చేసుకోవడము, ఎక్కడో మేము మైలో శక్తి ఉంది, పవర్ ఉంది అని ఇష్టం వచ్చినట్టు చేయడము, ఇది చాలా హానికారకం, మనకే దాని ప్రాబ్లం అవుతుంది అనే దానికి ఈ ఒక కథ మనకి ఉదాహరణ. ఇదే రీతి ఇంకొక ఘటన అమెరికాలో నడిచింది. గోల్ఫ్ అని ఒక ఆట ఉంటుంది. అది హాకీ బ్యాట్ మాదిరిగా ఒక చిన్న బ్యాట్ ఉంటుంది, ఒక తెల్ల బాల్ ఉంటుంది. దాన్ని ఇట్లా కొడితే దూరంగా ఉన్న ఒక చిన్న తగ్గు ఉంటుంది. పెద్ద మైదానంలో ఆడతారు ఆట, గడ్డి మైదానంలో. ఆ గుంతలో పోయి పడాలి. గోల్ఫ్ ఏమంటారు దాన్ని, గోల్ఫ్ ఆట అంటారు. ఒక టోర్నమెంట్ అక్కడ ఇది నడిచింది ఆట. బహుమానం 7 కోట్ల రూపాయలు దాన్ని గెలిస్తే. ఆయన సెమీఫైనల్ గెలిచిండు, ఫైనల్కి వచ్చిండు, లాస్ట్ బాల్ ఆ దాని నుంచి ఇట్లా కొట్టాలి, అది చక్కగా పోయి చిన్న గుంతలో పడాలి. ఆ పడితే 7 కోట్ల రూపాయలు ఈయనకు వస్తుంది. అంత లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు పాపం. ఆయన చాలా మంచి ఆటగాడు. కొట్టిండు, అది దొలుతూ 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 పోయి ఆ గుంత పక్కన నిలబడింది, గుంతలో పడలేదు. అయ్యో బ్యాడ్ లక్ అని అందరు అరిచిండ్రు. పాపం ఈయన కూడా అయ్యో 7 కోట్ల రూపాయలు వచ్చేది పాయ కదా, ఇంకా కొద్దిగా ఇదైతే గుంతలో పడిపోయేది అని అట్లే కూర్చుంటాడు బాధతో. అయ్యో భగవంతుడా, ఏదో ప్రార్థన చేస్తూ ఎట్లా అయిపోయింది అని ఒక బాధ, అందరు bad luck, bad luck, bad luck అంటే. ఆ లోపల బాల్ పడిపోతుంది. అక్కడ ఎవరు లేరు, ఎవరు దాన్ని దొబ్బలేదు, పడిపోతుంది. అందరు చూస్తుండగానే పడిపోయింది అని కెమెరా జూమ్ చేసి చూస్తారు, ఏమైంది, ఎందుకు అట్లా పడింది అని. పడితే అటుపక్క ఒక ఈగ, పెద్ద ఈగ వచ్చి కూర్చునింది దాని మీద. అది టచ్ చేసింది, లోపల పడిపోయింది. చూడండి, 7 కోట్ల రూపాయలు దొరికింది. ఆ ఈగ రూపంలో ఏదో ఒక శక్తి, ఈగ రూపంలో భగవంతుడు, ఈగ రూపంలో నేచర్ ఏమో అనుకోండి, అది వచ్చి ఆయనకి 7 కోట్ల రూపాయలు లాభం చేపించింది. ఇది ఎట్లా, ఎందుకు, ఏమి, ఎవరికీ అర్థం కాదు. కాబట్టి ఇలాంటి విషయాలు కొన్ని ప్రపంచంలో జరుగుతూ ఉంటవి. దీన్ని కాకతాళీయం అంటారు, మిరకల్స్ అంటారు, ఏదేదో అంటారు. మేము ఆ శక్తి గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఆ ఒక శక్తి ఉంది, మమ్మల్ని రక్షిస్తుంది. ఆ ఒక శక్తి ఉంది, మమ్మల్ని కాపాడుతుంది. ఆ ఒక శక్తి ఉంది, అందరిలో ఆ ఉన్న స్వరూపాన్ని, దాన్ని అందరికీ కాపాడుతుంది అనే భావనతో మేము జీవితం చేయాలి. ఆ ఒక ధైర్యం మీద జీవితం చేయాలి. మాకు సమయం వచ్చినప్పుడు ఆ ఒక శక్తి మనకు అగోచరం సహాయం చేస్తుంది. ఆ నేచర్ మనకు సహాయం చేస్తుంది. మేము భగవంతుని ప్రార్థించాలి, హే భగవంతుడా, ఈ కష్టం వచ్చింది, నీవే పారు చేయి అని చెప్తే ఆ ఒక శక్తి, మన ప్రార్థన సరైనది ఉంటే డెఫినెట్లీ దాన్ని మేము లాభం పొందుతాం అనే దానికి ఈ కథ. ఇది యూత్స్ కూడా చెప్పాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.